ఈ స్థాయి ఉద్యమం నిర్వహించడానికి శక్తినిచ్చింది నా సమాజం. ఆ ఒక్కటి నా మనసులో ఈ స్థాయి శక్తినిచ్చింది. కష్టాలు, బాధలు, నిందలు, జైళ్ళు, నిర్బంధాలు, లాఠీ దెబ్బలు, మరణాలు ఇన్ని ఎదురవుతున్నా దశలవారుగా ఉద్యమం విస్తరించుకుంటూ ఒక గ్రామంలో పుట్టిన ఉద్యమం వాళ్ళ పది, పదిహేను, పన్నెండు, పదమూడు రాష్ట్రాలు బలంగా విస్తరించింది, దేశాన్ని ప్రభావితం చేస్తున్న విషయం మీరు కోరుతున్నారు. మరి ఈ స్థాయి శక్తి ఎక్కడి నుండి వచ్చింది? డైరెక్ట్ మాదిగల నుంచి రాలేదు. మాదిగల పోరాటంలో ధర్మం ఉన్నదని చెప్పి సమాజం అందించిన నవ్వుతో. ఇప్పుడు ఏ మాదిగల పోరాటంలో ధర్మం ఉన్నదని మీరు అనుకోని ఇక్కడికి వచ్చినట్టుగానే గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాల్లో ఎంఆర్పీ చేసిన ప్రతి పోరాటానికి ఇవాళ ఎంఆర్పీఎస్ ఉంది. ఉద్యమం ముందుకు నడవడానికి శక్తినిచ్చింది సమాజం అయినప్పుడు సమాజం కోసం కూడా పాటు పాడాలనే దాని మీద ఎంఆర్పీఎస్ ఉద్యమించింది. ఇది ఏ స్థాయికి వచ్చిందంటే ఆ శక్తితో జరిగిన పోరాటం, పనులు, ప్రతిపక్షాలు కూడా మాట్లాడలేని అంశాలు ఎంఆర్పీ వల్ల దళితులకు వచ్చే రిజర్వేషన్ అక్కడి నుంచి మొదలైన శక్తి మన దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో చాలా అత్యున్నత స్థాయికి అన్ని ఉద్యోగ వ్యవస్థలను, అన్ని రంగాలను కూడా శాసించే కాడికి వచ్చేసారు. ఇప్పుడు అడ్డుకుంటున్న వాళ్ళ శక్తి ఎక్కువ, న్యాయం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళ పేదరికం ఎక్కువ. కాబట్టి సుదీర్ఘంగా ఇంత జరుగుతున్న కాలం పడుతుంది. ఈ విషయం ఒక విషయం చెప్తూ, రెండో విషయం ఏంటంటే, తమ్ముడు రెడ్డి జాగృతి పెట్టినట్టుగాని, నా సోదరుడు వైశ్యకు సంబంధించిన సంఘం పెట్టినట్టుగాని ఈ తెలుగు నేల మీద లేదా దేశవ్యాప్తంగా ప్రతి కులానికి ఒక సంఘం అవుతున్నది. ఒక కులంలో నాలుగు సంఘాలు కూడా ఉన్నాయి. నాయకత్వంలో కొంత చిన్న చిన్న విషయాలు ఉన్నాయి. ఒక కులంలో నాలుగు సంఘాలు ఉన్నాయి, కుల సంఘాలు అవుతుంది దేశంలో. ఎంత అతి తక్కువ జనాభా గల కులమైనా వాళ్ళకంటూ ఒక అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ కుల సంఘాలు అవుతుంది. అట్లాంటి కుల సంఘమే ఎంఆర్పిఎస్ కూడా అనుకున్నాం. అట్లాంటి కుల సంఘమే ఎంఆర్పిఎస్ సంఘం. అంటే అంశమే ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో మీకు తెలిసిన అంశం. అంటే అత్యంత పేద సామాజిక వర్గం సంబంధించిన ఒక జాతి తమకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దుకోవడం చేస్తున్న పోరాటం ముప్పై ఏళ్ళు. కానీ అడుగు అడుగున అడ్డంకులు కల్పించే వాళ్లకు జనాభా లేకపోయినా మొదటి నుండి వస్తున్న అవకాశాలు పొందిన వాళ్ళు కనుక అన్ని రంగాలను ప్రభావితం చేసే కాడ, శాసించే కాడ వాళ్ళు ఉన్నారు.
మాదిగలు మేల్కోవడానికి తొంభై నాలుగు నుంచి మొదలైంది దండోరా వచ్చిన తర్వాత. కానీ రాజ్యంలోనే భాగస్వాములై వందేళ్ల క్రితం ఉన్నారు. మనం అటువైపు తెలుగు ప్రజలు మద్రాసు పాలనలో ఉన్నారు, ఇటువైపు నిజాం పాలనలో ఉన్నారు. నిజాం పాలనలో కూడా మంత్రులు మా మాల సోదరులు ఉన్నారు. పిఎస్ వెంకట్రావు, శ్యామ్ సుందర్ రెడ్డి. అంటే వందేళ్ల క్రితం. అటువైపు పాలనలో టంగుటూరి ప్రకాశం పంతులు కాలంలో మద్రాసు పాలనలో కూడా అక్కడ వేముల కూర్మయ్య అని మా సోదరుడు మంత్రి ఉన్నారు. వందేళ్ల క్రితం వందేళ్ల క్రితం వచ్చిన ఎడ్యుకేషన్ సంబంధించిన ఫండ్స్ అన్ని ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎడ్యుకేషన్.